Are captain Rohit శర్మకి very very special T20 World Cup అని చెప్పాలి. ఇప్పటి వరకు 8 ఎడిషన్స్ ఆఫ్ వరల్డ్ కప్ జరిగితే ప్రతి ఎడిషన్లో కూడా ఆడినటువంటి వన్ ఆఫ్ the few ప్లేయర్స్లో రోహిత్ శర్మ ఒకళ్ళు. అండ్ ఇప్పుడున్నటువంటి టీమిండియాలో మాత్రం ఏకైక player, 9th edition of World Cup, 9th World Cup as a player and as a క్యాప్టెన్గా ఆడుతున్నాడు. One day international World Cup miss అయ్యాము, అన్ని మ్యాచ్లు గెలిచి ఆ ఆఖరి మ్యాచ్ ఓడిపోయి this will be special. ఇక్కడ under Rohit Sharma's captaincy team India కనుక వరల్డ్ కప్ గెలిచి యాజ్ అ క్యాప్టెన్గా తను ఇంకా చాలు ఇక్కడితో అంటే ఒక సార్థకత, ఒక రౌండ్ ఆఫ్ అంటారు కదా లైఫ్కి, ఫుల్ సర్కిల్ అలా అవుతుంది వేణు.
I think అందరూ అదే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఎందుకంటే లాస్ట్ 50 వరల్డ్ కప్ ఎలా మిస్ అయ్యారు అనేది. సో కైండ్ ఆఫ్ క్యాప్టెన్సీ, తన పర్సనల్ పెర్ఫార్మెన్స్ కూడా చూస్తే, ఎందుకంటే నార్మల్గా ఐపీఎల్ 5 టైమ్స్ ఛాంపియన్ అయిన తర్వాత వరల్డ్ కప్ అనేది లేదు. యాజ్ అ ప్లేయర్గా డెఫినెట్గా తను ఉన్నాడు, ఎందుకంటే ఫస్ట్ ఇనాగ్రల్ ట్రోఫీ మనం చూసాం సౌత్ ఆఫ్రికాలో ఏదైతే ఇండియన్ టీం చేసిందో. కానీ తన క్యాప్టెన్సీలో చేస్తే యాజ్ గుడ్ యాజ్ ధోనికి ఏదైతే kind of respect, kind of ఎమోషన్స్తోని Indian fans Rohit శర్మకి చూపించారో, డెఫినెట్గా ఈ వరల్డ్ కప్కి డెఫినెట్గా తను గెలిస్తే ఆ కైండ్ ఆఫ్ సెండ్ ఆఫ్ బాగుంటుంది అనిపిస్తుంది. రెండోది ఏంటంటే, అలాగని లాస్ట్ 8 వరల్డ్ కప్స్ చూస్తే, last World Cup especially I mean ఆస్ట్రేలియాలో ఏదైతే జరిగిందో తన బ్యాటింగ్ పర్ఫార్మెన్స్ లేదు. బట్ యాజ్ అ క్యాప్టెన్గా సెమీఫైనల్స్కి వెళ్ళాడు కాబట్టి మేబీ ఇది ఏదైతే ఇప్పుడు వెస్టిండీస్ అండ్ అమెరికాలో అవుతుందో డెఫినెట్గా కప్ కొడతాడని అనిపిస్తుంది. ఎందుకంటే ఆ కైండ్ ఆఫ్ తన form, at the same time Virat, మిగతా వాళ్ళు అందరూ చూస్తే he can motivate and ఈ కైండ్ ఆఫ్ విజన్లో ఉన్నాడు. ఎందుకంటే ఎప్పుడైతే స్క్వాడ్ అనౌన్స్ అయిన తర్వాత ముందుగానే నేను రివీల్ చేయనని క్లియర్ కట్ ఒక ఇండికేషన్ ఇచ్చాడు. ఎందుకంటే he knows what he wants it, clear cut ఒక ప్లాన్తో వెళ్తున్నాడు కాబట్టి మేబీ తన పెర్ఫార్మెన్స్ కంటే టీమ్ పెర్ఫార్మెన్స్ నాకు ఏవైతే లాస్ట్ ఫ్యూ వరల్డ్ కప్స్ ఏదైతే మిస్ అవుతుందో ఇప్పుడు యాజ్ అ టీమ్గా కలిసి చేస్తారనిపిస్తుంది. And good send off not only Rohit Sharma, it's going to be Virat Kohli కూడా అనిపిస్తుంది ఇది.